హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయోగలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. అయితే ముందుగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన ధ్యాన మిత్రులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. నిన్నటి భాగంలో మనం మనం ధ్యానంలోకి వచ్చిన తర్వాత మన లోపల సంభవించే పన్నెండు దివ్యత్వపు జాగృత లక్షణాల గురించి తెలుసుకున్నాం. అయితే మనం ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ ఫేస్ చేస్తారు మాస్టర్స్. ఇవన్నీ నేను కూడా ఫేస్ చేసే వచ్చాను. నేను ధ్యానానికి వచ్చి మూడు సంవత్సరాలైంది. ఈ మూడు సంవత్సరాల్లో నేను మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై రెండులో ఫుల్ ఫ్రస్ట్రేషన్, నాకు తెలియని నాది కాని ప్రపంచంలోనికి వచ్చి అర్థం కాని ఆవేదనలో ఉండేదాన్ని. రెండు వేల ఇరవై మూడు ఎవాక్యుయేషన్, నేను ఎప్పుడైతే ఇక ప్రతిదాన్ని గమనిస్తూ నా లోపల ఏం జరుగుతుంది, నా బయట ఏం జరుగుతుందో అవన్నీ గమనిస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు నా లోపల నేను విస్తరించడం మొదలుపెట్టాను. అంటే అంతరంగిక విస్తరణ. అప్పటి వరకు మనం పరిమితమైన భావాలతో కేవలం నేను ఈ భౌతిక దేహమే అనే స్థితిలో ఉన్నాం. నేను ఎప్పుడైతే ఈ ఫ్రస్ట్రేషన్ నుంచి ఎవాక్యుయేషన్కి వచ్చానో అప్పుడు ప్రతిదీ గమనిస్తూ ఉండటం ద్వారా నా లోపల మార్పులు రావడం జరిగింది. అప్పటి నుంచే ప్రాసెస్లు జరగటం, జ్ఞానం అందించబడటం, నా గత జన్మల జ్ఞానాన్ని కొంచెం కొంచెంగా నాకు అందించటం, ధ్యానం ద్వారా, కలల ద్వారా మాస్టర్స్ నుంచి మెసేజెస్ అందుకోవటం, ఇలా ఇరవై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కూడా నేను నన్ను నేను విస్తరించుకుంటూ పోయాను ఆంతరంగికంగా. రెండు వేల ఇరవై నాలుగులో రియలైజేషన్, ఎప్పుడైతే నేను నన్ను నేను తెలుసుకోవడం మొదలుపెట్టానో, ప్రతిదాన్ని గమనించడం మొదలుపెట్టానో, ఏది సత్యం ఏది అసత్యం, మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, జ్ఞానానికి అజ్ఞానానికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధం ఎప్పుడైతే నేను గ్రహిస్తూ వచ్చానో అప్పుడు నేను ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టాను. అంటే రియలైజ్ అవ్వడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా నేను ఏది జరిగినా మన మంచికే, అది మంచైనా చెడైనా జ్ఞానమైనా అజ్ఞానమైనా అన్నీ కూడా మనం నేర్చుకునే పాఠాలే అని నేను రియలైజ్ అవ్వడం ద్వారా మాస్టర్స్ ఇంకా ఇంకా కూడా నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ పన్నెండు లక్షణాలను నేను ఫేస్ చేశాను. వాటన్నింటిని కూడా దాటి బయటకు వచ్చేసాను. ఆవలి వైపుకు వెళ్ళిపోయాను ఆధ్యాత్మికంగా. భౌతిక దేహం ఈ భూమి మీదే ఉన్నా కూడా మన ఆంతరంగికంగా ఆత్మపరంగా మనము హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోతూ ఉంటాం మాస్టర్స్. అదే old energy to new energy. అంటే ఈ దేహం థర్డ్ డైమెన్షన్లో ఉన్నా మన ఆత్మ అనేది ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీకి వెళ్తుందో ఈ రెండింటి మధ్య మ్యాచ్ కుదిరే వరకు కూడా మనకి ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేస్తాం. ఇది ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తారు. ఆ సమయంలో మనకి గందరగోళంగా ఉండొచ్చు, అర్థం కాని ఆవేదనలో ఉంటాము. ఇలా ఎన్నో మార్పులు అనేది మన లోపల వస్తూ ఉంటాయి. ఇటు ఇంట బయట రెండింటికి మ్యాచ్ కుదరక మనం ఎంతో డిస్టర్బ్ అవుతాం. అయితే వీటిని మనం కొంచెం ఓర్పు సహనంతో అర్థం చేసుకుంటూ ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తూ మనం ముందుకు వెళ్ళగలిగితే ఆ తర్వాత మన స్థితి అనేది అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. ఈ మాంసపిండం మంత్రపిండంగా మారిపోతుంది. ఎప్పుడైతే మనం మనసా వాచ కర్మేణ సరెండర్ అయిపోతామో అప్పుడు మనలో జాగృతి అనేది మొదలవుతుంది. మన నుంచి వస్తున్నటువంటి ఆ ప్యూర్ ఎనర్జీ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఉపయోగించబడుతుంది. అప్పుడు మన ఎనర్జీ ఈ విశ్వమంతా, ఈ సృష్టి మొత్తం కూడా విస్తరిస్తుంది. అంటే మనం అప్పుడు అనంత చైతన్యంగా మారిపోతాం. ఇదే మన చివరి గమ్యం. ఈరోజు మనం జరుగుతున్న కథ ప్రక్షాళన. ఆధ్యాత్మికంగా మనం పై మెట్టుకు వెళ్ళాలంటే మన కర్మనంతా ప్రక్షాళన చేసుకోవాలి. కర్మ శుద్ధి జరగాలి. అదేవిధంగా భూమి ఉన్నత ప్రకంపన స్థాయికి వెళ్ళాలంటే భూమి కూడా తన వాతావరణంలోని కాలుష్యాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. ఈ శుభ్రం చేసుకునే కార్యక్రమంలో భాగంగా మనకు తుఫానులు, వరదలు, గుంపుగా ఇళ్ళు తగలబడటాలు, అడవులు తగలబడిపోవటాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. భూదేవి తన మాలిన్యాన్ని కడుక్కునే ప్రాసెస్ ఇది. తీవ్రమైన ఎండల ద్వారా, ఆ ఎండలకు మనకు పట్టే చెమట ద్వారా కొంత నెగిటివ్ ఎనర్జీ పోతుందట. ఆండ్రోమెడన్లు చెప్పారు. అలాగైతే ఎంత చెమట పడితే అంత మంచిదనిపిస్తుంది కదూ. అలా ఎండ పడలేని చోట్లలో ప్రక్షాళన జరగాల్సి వస్తే తగలబడటం రూపంలో అది జరుగుతుంది అంటారు వాళ్ళు. ఈ ప్రకృతి బీభత్సాల ద్వారా ఆయా స్థలాలలో చేరిన నెగిటివ్ ఎనర్జీ మారిపోతుంది. ఇటువంటి బీభత్సాలలో ఒక్కోసారి వందలాది మంది, వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకుంటుంటారు. రాబోయే కొన్నేళ్లలో ఈ ప్రాసెస్లో భూమి పూర్తి పెను మార్పులకు గురి అయ్యేసరికి లక్షలాది మంది చనిపోవడం జరుగుతుందట. అటువంటి బీభత్సం మన కళ్ళ ఎదుటనే జరిగితే మనం తట్టుకోగలగాలంటారు ప్లైడియన్లు. అటువంటి ఘట్టాలకు మనం ఎలా ప్రతిస్పందించాలో, ఎలా అర్థం చేసుకోవాలో చెప్తాడు టోబయాస్. భౌతిక స్థాయిలో ప్రక్షాళన ప్రకృతి బీభత్సాల్లో కానీ యాక్సిడెంట్లలో కానీ సంభవించేవి అనుకోకుండా జరిగే మరణాలుగా మనకు కనబడతాయి. కానీ నిజానికి ఇవి అనుకోకుండా జరిగేవి కావు. భూమి మీద వస్తున్న మార్పులలో ఇక ఇక్కడ ఉండలేము అని నిర్ణయించుకున్న ఆత్మలు ఆ బీభత్సాలను తమ నిష్క్రమణకు ఒక అవకాశంగా తీసుకుంటారట. అలాగే యాక్సిడెంట్ల విషయంలో కూడా ఆత్మ ముందుగానే నిశ్చయించుకుంటుందట, ఫలానప్పుడు యాక్సిడెంట్ ద్వారా ప్రపంచం నుంచి యువతలకి వచ్చేయాలని. అయితే అలా యాక్సిడెంట్ ద్వారా నిష్క్రమించాలని నిర్ణయించుకున్న ఆత్మలు ఒక్కోసారి అదే సమయంలో యాక్సిడెంట్లో చనిపోవాలని నిర్ణయించుకున్న ఇతర ఆత్మలతో కలుస్తుందట. సినిమాకు వెళ్ళాలని నిశ్చయించుకున్నప్పుడు ఒంటరిగా వెళ్ళే కన్నా పక్కన తోడుంటే బాగుంటుందని ఫీల్ అవుతాం కదా. అలాగే యాక్సిడెంట్లో ఒంటరిగా చనిపోయే బదులు నలుగురితో కలిసి చనిపోతే బాగుంటుందని ఆలోచించి దానిని కూడా ఒక అనుభవంగా భావించి ఆత్మ అలా అదే టైముకు చనిపోయే వాళ్ళతో మాట్లాడి పెట్టుకుంటుందట. ఆ టైం వచ్చేసరికి ఆ చనిపోయే వాళ్ళందరూ అనుకోకుండా జరిగినట్లుగా ఒకే బస్సులోనో ఒకే రైలు భోగిలోనో ఎక్కుతారట. నిజానికది అనుకోకుండా జరిగేది కాదు.
ఒంటరిగా యాక్సిడెంట్లో పోవడం ఒక అనుభవమైతే, నలుగురితో కలిసి చనిపోవటం మరో రకం అనుభవమట. కనుక ప్రకృతి బీభత్సాల్లో కానీ, యాక్సిడెంట్లో కానీ, అనారోగ్యం వల్ల కానీ ఎవరైనా చనిపోతే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమంటాడు టోబయాస్. అమితంగా బాధపడిపోయి ప్రతిస్పందించవద్దంటాడు. మామూలు స్థాయిలో తెలియకపోయినా ఆత్మస్థాయిలో వాళ్ళు అనుకున్న ప్రకారమే వెళ్ళిపోతున్నారని అర్థం చేసుకోమంటాడు. లక్షలాది మంది మన కళ్ళ ముందు ఇలాంటి మార్గాల ద్వారా శవాలుగా మారుతుంటే ప్రశాంతంగా ఉండమని ప్లైడియన్లు కూడా చెప్తారు. మరణాలకు కారణాలు ఇలా అర్ధాంతరంగా వీళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు? వాళ్లకు తెలుసు తామింకా భూమి మీద ఉండటంలో అర్థము లేదు, ప్రయోజనము లేదు అని. పైగా తమ ఎనర్జీ ఇక భూమికి ఉపయోగపడదు. న్యూ ఎనర్జీలోకి వెళ్ళటానికి తాము సిద్ధంగా లేరు. వాళ్లకు ఆత్మస్థాయిలో అంటే అంతఃచేతనలో తెలుసు న్యూ ఎనర్జీలోకి వెళ్ళేటప్పుడు ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవటానికి తాము సిద్ధంగా లేమని. అది అసలు కారణం. అటువంటి తాము భూమి మీద నుండి అడ్డం తొలగితే బాగుంటుంది. ముందుకు సాగే ఇతర మానవులకు తామెందుకు అడ్డం రావాలి? పైగా ఈ సమయంలో భూమి మీదకు వచ్చి పుట్టడం కోసం చాలామంది క్యూ కట్టి ఆదుర్దాగా ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆవలి వైపున తాము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళిక్కడికి రావడానికి చోటు ఏర్పడుతుంది. ఆ కొత్తగా వచ్చే వాళ్ళ ఎనర్జీ భూమికి ఉపయోగపడుతుంది. అందుకోసమే వీళ్ళు అర్ధాంతరంగా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వెళ్ళిపోవడంతో భూమి మీద ఎనర్జీల బ్యాలెన్స్ తప్పే పరిస్థితి ఏర్పడుతుంది. అవతలి వైపు నుంచి కొత్త వాళ్ళు భూమి మీదకి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ మధ్యలో ఎనర్జీల బ్యాలెన్స్ అవసరమవుతుంది కదా మరి. అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మన మూడవ పరిధి బయటికి వెళ్ళి అక్కడి నుంచి మనకు అవసరమైన ఎనర్జీలను సప్లై చేస్తుంటాయట. కనుక ఒక విధంగా చెప్పాలంటే మనం ముందుకు సాగడానికి వాళ్ళు తమ ప్రాణాలనే ఇచ్చేస్తున్నారన్నమాట. వాళ్ళ నిష్క్రమణ వెనక ఉన్న కథ ఇది. ఇది భౌతిక స్థాయిలో ప్రక్షాళన.
ఎనర్జీ స్థాయిలో ప్రక్షాళన, మరో స్థాయిలో కూడా ప్రక్షాళన జరగాలి, జరుగుతోంది. ఈ మధ్య భూమి మీద ఘాతుకాలు, చావులు ఎక్కువైనట్లే మన జీవితంలో కష్టాలు కూడా ఎక్కువైపోయినాయి అనిపిస్తుంటుంది చాలామందికి. భూమి తన మలినాలను కడిగేసుకుంటోంది. అలాగే మనం కూడా. ఇల్లు పైకి చూడడానికి చాలా శుభ్రంగా ఉన్నట్లే కనబడుతుంది, కానీ నిజానికి కనబడని చోట్లలో, మన దృష్టి పోని చోట్లలో అనవసరమైన సామాను పెట్టేసి ఉంటాము. మంచాల కింద పెట్టేసి అవి కనపడకుండా దుప్పటి లాగే లాగేసుంటాము. అటకల మీద పెట్టి తలుపులు మూసేసుకుంటాము. అలమారల్లో వెనక్కి నెట్టేసుంటాము. ఇవేవి మనకు ప్రత్యేకించి చూస్తే తప్ప తెలియవు, కనపడవు. కాబట్టి అవి ఉన్నా మనకు అభ్యంతరం ఉండదు. అయితే అసెండ్ కావాలంటే, ఆత్మోన్నతి పొందాలంటే మన లోపల మలిన కర్మలు కనబడుతూ మాత్రమే కాదు, కనబడకుండా ఉండటానికి కూడా వీల్లేదు. అన్నీ ఖాళీ కావాల్సిందే. ఇదే ప్రక్షాళన. ఇందులో భాగంగానే మనకు ఏనాడో జరిగిపోయిన విషయాలు గుర్తొచ్చి బాధ పెడుతుంటాయి. అలా బాధ పెట్టే వాటిని మనం కేవలం మన కోణం నుంచి చూసి మరింత బాధపడటమో, కోపంతో రగిలిపోవటమో చేయడం కాకుండా మనకు గతంలో అలాంటి ఘట్టం ఎదురు కావడానికి కారణం ఏమిటో దాని మూలంలోకి వెళ్ళాలి. ఆ పాత పరిస్థితిలో మనలో కానీ అవతలి వాళ్ళలో కానీ అవగాహన లోపం ఉండి ఉంటుంది. దానిని సానుభూతితో అర్థం చేసుకోవాలి. అప్పట్లో మనలో కానీ అవతలి వ్యక్తిలో కానీ అటువంటి సంస్కారం, అవగాహన లోపం లేకపోయినట్లయితే అసలు అలాంటి ఘట్టం జరిగి ఉండేదే కాదు అని అర్థం చేసుకోవాలి. జరిగిపోయిన దానికి ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. అప్పటి సంస్కారం అటువంటిది. ఆ సంస్కారం మారితే అసలు అలాంటి పరిస్థితే ఎదురవదు. కనుక సానుభూతితో అర్థం చేసుకుని ప్రశాంతమైన మనసుతో ఎప్పుడైతే ఆ విషయాన్ని వదిలేస్తామో అది రిలీజ్ అయిపోతుంది. దాని నుంచి మనం విముక్తులం అవుతాం. ఒకే రకమైన కష్టం మళ్ళీ మళ్ళీ వస్తోందని కొందరు బాధపడుతుంటారు. ఎందుకు ఇలా వస్తోంది? అందరూ తమను ఒకే విధంగా మోసం చేస్తున్నారెందుకు? దానిని ఒక కష్టంగా కాకుండా ఒక పరిస్థితిగా, తీవ్రమైన అనుభవాలుగా చూడమంటాడు టోబయస్. మనం రమ్మంటేనే ఆ పరిస్థితులు వస్తాయని అర్థం చేసుకోమంటాడు. మన అనుమతి లేకుండా, మనం ఆహ్వానించకుండా ఏ పరిస్థితి మనకు రాదు. ఈ పరిస్థితులు మనం ఏదో నేర్చుకోవడానికి, మన సంస్కారాన్ని మార్చుకోవడానికి ఎదురవుతాయి. ప్రతి పరిస్థితి నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకుంటాము. ఎప్పుడైతే నేర్చుకోవడానికి ఫెయిల్ అవుతామో ఆ పాఠం నేర్చుకునే వరకు ఆ పరిస్థితి మళ్ళీ మళ్ళీ ఎదురవుతూనే ఉంటుంది. కనుక సమస్య మూలంలోకి వెళ్ళటం అలవాటు చేసుకోవాలి. నిష్పక్షపాతంగా సమస్య మూలాన్ని తరచి చూడాలి. ఆ మూలంలో అహంకారమో అత్యాసో ఉండి ఉంటాయి. వాటిని సరిగ్గా గుర్తిస్తే మన ఆలోచనల్లో ఎటువంటి మార్పు రావాలో అర్థమవుతుంది మనకు. సమస్య సమసిపోతుంది. ఎదుటివాడిలో లోపంగా కనపడే ఒక లక్షణం మనలో మరో విధమైన లోపాన్ని గమనింప చేయవచ్చు. అవతలి వాడి లక్షణాన్ని గుర్తించినట్లే మనలోని లోపాన్ని గుర్తించగలగాలి. పరిస్థితులు మనకు నేర్పే పాఠాలను ఎప్పటికప్పుడు స్వీకరిస్తూ మన అవగాహనను పెంచుకుంటూ పోతుంటే ప్రక్షాళన జరిగిపోతూ ఉంటుంది. ప్రక్షాళన జరిగే కొద్దీ మనకు మనసు తేలిక పడుతూ ఉంటుంది. పునరేకత్వం. ఇన్ని విషయాలు చెప్పుకున్నాము. మానవులు చీకటి జీవులపై గెలుపు సాధించడానికి తోడ్పడిన మరో అద్భుతాన్ని చెప్పుకోకపోవడం అన్యాయమే అవుతుంది. ఇంతవరకు కథ క్లైమాక్స్కు వచ్చినప్పుడల్లా గతంలో రెండుసార్లు మానవ జాతి దాదాపు సమూలంగా అంతమైపోయిందని చెప్పుకున్నాం కదా. చీకటి జీవులు మనకన్నా నాలుగడుగుల ముందు ఉండేవాళ్ళు. అందుకే వాళ్ళు గెలుస్తూ వచ్చారు. ఈసారి గురి తప్పని బాణంలా మనం విజయం సాధించామంటే అది కేవలం మన ఒక్కరి గొప్పతనం కాదు, సృష్టి మనకు తోడ్పడిందని చెప్పుకోవాలి. ఏ ద్వంద్వత్వమైతే మనల్ని ఈ భూమి వరకు లాక్కు వచ్చిందో ఆ ద్వంద్వత్వాలు ఇప్పుడు కలిసిపోయాయి. ఏ స్థాయిలో అనుకున్నారు? పరమాత్ముడి స్థాయిలో. సృష్టి కేంద్రంలో ఏకం ఎలా ద్వంద్వత్వంగా మారిందో అలాగే తిరిగి ద్వంద్వత్వాలు కలిసిపోతాయని ఆవలి వైపు వాళ్ళందరికీ తెలుసు. సృష్టి ఆగిపోయి దానిని కొనసాగించడం ఎలా అని విశ్వాల వాళ్ళంతా కలిసి మీటింగు పెట్టుకొని ఆర్కేంజల్స్ను సృష్టించబడి ఆ ఆర్కేంజల్స్ ద్వంద్వాల సమైక్యతను పరిష్కారంగా సూచించిన నాడే అందరికీ తెలుసు పునరేకత్వం ఏర్పడుతుందని. అయితే అది ఎప్పుడు జరుగుతుందో మాత్రం ఎవరికీ తెలియదు. అసలు పునరేకత్వం ఏర్పడింది మన వల్లనేనట. ఆవలి వైపున ఉన్న దివ్యత్వ జీవుల వల్ల సాధ్యం కాని పని అజ్ఞానపు మానవులమైన మన వల్ల ఎలా ఏర్పడింది? దీని జవాబు ఎంత తేలికైనదో అంత సూక్ష్మమైనది. ఆవలి వైపున జీవితం అనంతంగా సాగిపోతుంటుంది. ద్వంద్వత్వంలోకి వచ్చిన ఆత్మలు అటు చీకటి వైపుకో లేక ఇటు వెలుగు వైపుకో మొగ్గిపోయారు. ఆ దిశగానే సాగిపోయారు.
అందుకే వాళ్లకు ద్వంద్వత్వం పూర్తిగా అర్థం కాలేదు. ద్వంద్వత్వంలో ఉన్న రెంటిలో ఒకటి మాత్రమే వాళ్లకు అర్థమైంది, రెండవది అర్థం కాలేదు. ద్వంద్వత్వంలో ఉన్న రెండు అర్థమైన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు, అర్థమయ్యే అవకాశమే లేదు. ద్వంద్వత్వాల్లో రెంటి అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు పరిష్కారాన్ని తీసుకురాగలరు. అందుకే కదా భూమిని సృష్టించడం జరిగింది. అయితే మరి భూమి మీద ఉంటే ద్వంద్వత్వం ఎలా తెలుస్తుంది? భూమి మీద జీవితం కొంతకాలమే ఉంటుంది. భూమి మీద మనం అనేక జన్మలు తీసుకున్నాం. కొన్ని చీకటి జన్మలు, కొన్ని వెలుగు జన్మలు, కొన్ని మంచి జన్మలు, కొన్ని చెడ్డ జన్మలు, ఇలా అన్ని రకాల జన్మలు తీసుకున్నాం. దాంతో మనకు ద్వంద్వత్వంలోని అన్ని లక్షణాలు అనుభవపూర్వకంగా అర్థమయ్యాయి. అలా అర్థమయ్యాయి కాబట్టే మనలో వాటిని సమైక్యపరచుకోగలిగాము. అలా సమైక్యపరచుకోగా ప్రకంపనలు ఏర్పడ్డాయి. మన నుంచి వెలువడిన ఈ ప్రకంపనలు మూలానికి చేరి ఆ మూలాన్నే మార్చేశాయి. మూలం నుంచి వెలువడిన ఆ సమైక్యత ప్రకంపనలు సృష్టిలోకి వ్యాపించడం మొదలైంది. ఇది మనకు అంటే మానవులకు కలిసొచ్చేలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ఏ సృష్టి మూలం నుంచి ద్వంద్వాలు బయలుదేరాయో అదే సృష్టి మూలం నుంచి ఇప్పుడు పునరేకత్వం ఏర్పడింది. రెండు రెండుగా ఉన్నవన్నీ తిరిగి ఒక్కటైపోయాయి, ఒకటైపోతాయి. అయితే ఒక ఆలోచన రావచ్చు, ఒకప్పుడు ఏకత్వం ఉండింది, తర్వాత అది ద్వంద్వత్వమైంది, ఇప్పుడు మళ్ళీ ఆ ద్వంద్వాలు ఏకమవుతున్నాయి. అంటే కథ మొదటికే వచ్చింది కదా, ఈ ఏకత్వం మొదట్లో ఉండిందే కదా, దీనిలో కొత్తదనమేమున్నది అని అనిపించవచ్చు. మొదటి ఏకత్వంలో అమాయకత్వం అంటే అజ్ఞానం ఉన్నది. ఇప్పటి ఏకత్వంలో ద్వంద్వాల అనుభవం ఎంతో దాగి ఉన్నది. వృత్తాల పోలిక. దీనినంతా టోబయాస్ వృత్తాలతో పోలుస్తాడు. తొలి ఏకత్వాన్ని విశ్వలంగా నిశ్చలంగా ఉన్న ఒక వృత్తంగా తీసుకుంటే ఆ వృత్తం రెండు పొరలుగా విడిపోవడమే ద్వంద్వత్వం. ఆ రెండింట్లో ఒకటి కుడివైపుకు తిరిగితే మరొకటి ఎడమవైపుకు తిరుగుతోంది. ఇప్పుడు పునరేకత్వంలో ఆ రెండు వృత్తాలు తిరిగి కలిసిపోయాయి. తిరిగి ఏకమైన ఆ వృత్తం అటు కుడివైపుకు కానీ ఇటు ఎడమవైపుకు కానీ తిరగటం లేదు, కేంద్రం నుంచి వెలుపలకు వ్యాపిస్తోంది. కనుక ఈ పునరేకత్వపు లక్షణం విస్తరణ. తదుపరి భాగం మతం, మతాన్ని వదిలేయి, మలి సృష్టికి పునాది ఎనర్జీలు, ఆశ ఎనర్జీ, ప్రేమ ఎనర్జీ. ధన్యవాదాలు.